ఇంటి పనులు చూసుకునే ఆడవారికి కాస్త వంగి అంట్లు కడుగుతున్నా, అట్లాగే కూరగాయలు ఎక్కువసేపు కాస్త కూర్చుని వంగి కోస్తూ ఉన్నా, అట్లాగే బట్టలు వంగి గుంజుతూ ఉన్నా, ఏదన్నా బరువులు వంగి లేపుతూ ఉన్నప్పుడు నడుము నొప్పి అనిపిస్తుంది, తొంటి భాగంలో నొప్పి అనిపిస్తుంది. ఇలా నొప్పి వచ్చేసరికి ఇలాంటి పనులు చేయటానికి కుదరదు, మానేసేయండి అని డాక్టర్ చెప్తూ ఉంటారు. ఇలాంటి నొప్పులు వస్తే మన కుటుంబ వ్యవహారాల్లో అనేక ఆటంకాలు మనకు ఎదురవుతాయి. కాబట్టి స్త్రీలు నడుమును వంచే పనులు చేయాల్సిన కుటుంబంలో ఎక్కువ ఉంటాయి. కాబట్టి మీకు అలాంటి నడుము నొప్పి రాకుండా ఉండాలన్నా, వచ్చింది పోవాలన్నా భుజంగాసన్, ధనురాసన్, ఉష్ట్రాసన్, శలభాసన్ ఈ మూడు నాలుగు ఆసనాలు, బ్యాక్ బెండింగ్ ఆసనాలు మీరు ఉదయం ఒక పది నిమిషాల సేపు, పదిహేను నిమిషాల సేపు రోజు చేయగలిగితే, ఉదయం కుదరకపోతే ఈవినింగ్ నాలుగైదింటికి పిల్లలు లేనప్పుడైనా చేయండి. రోజులో పదిహేను నిమిషాలు, పది నిమిషాలు ఈ నాలుగు ఆసనాలకి మీరు కేటాయించగలిగితే వచ్చిన వారికి నొప్పులు పూర్తిగా పోతాయి. ఎనిమిది గంటలు పది గంటలు మీరు ఎంత పని చేసినా పెయిన్స్ రావు. లేని వారికి భవిష్యత్తులో రాకుండా వెన్ను స్ట్రాంగ్గా అవుతుంది.